మహత్తర కార్యాలు పరిసయ్యులు చూసి పరిసయ్యులు ఈ యేసుక్రీస్తు మీద కంప్లైంట్ తీసుకుని వెళ్ళారు. పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి ఒక మీటింగ్ పెట్టి ఒక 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 లోక సంబంధమైన కుట్ర వారు పన్నారు. అదే పదకొండవ అధ్యాయము యాభై మూడవ వచనంలో చూసినట్లయితే, ఆ దినము నుండి వారు ఆయనను చంపనాలోచించుచుండిరి అని రాయబడింది. అంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు అమోఘమైన సత్య అమోఘమైన స్వస్థతలు ఆ యొక్క కార్యాలు జరిగించినప్పుడు వాళ్ళందరూ ఊహ ఏమిటంటే, యేసుక్రీస్తు వెంబడిపోతున్నారు ప్రజలందరూ, ఇక మనము ఖాళీ చేయాలి ఈ స్థలం. ఇక ఈ ఖాళీ చేయటానికి ఆ బయట రోమా దేశస్తులు వారు వచ్చి ఇక్కడ ఆక్యుపై చేస్తారు, ఇక మన చేతులకి గాజులు తొడుక్కుని ఉండవలసి వస్తుంది అనేటువంటి గొప్ప అసూయ కుట్రతో వాళ్ళు నిండి ఉన్నారు. అక్కడ ఆనాడు యేసు క్రీస్తు యెరూషలేములో ప్రవేశిస్తే ఆయన జయధ్వనులు విని ప్రజలందరూ అనుకుంటున్నారు, ఇక అయిపోయింది, మా దేశం అంతా కూడా రోమా చేతుల్లోకి వెళ్ళిపోయింది, యూదులమైన మేము మాకు ఒక ప్రత్యేకత ఉండేది, ఆ ప్రత్యేకత లేకుండా పోయింది, కొత్త దేవుడు ఎవరో వచ్చాడు, ఆయన వెంబడి పోతున్నారు జనాలు అని ఒక లోక సంబంధమైన ఆలోచనలో వారు కూడి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం జాగ్రత్తగా వినండి సహోదరి సహోదరుడా. ఇప్పటికీ కూడా right from two thousand A D A D the first century or first year of the శకము ఈ ఏడి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా దీని తాత్పర్యము, యేసుక్రీస్తు యొక్క ఆ యొక్క విజయ ప్రవేశం యొక్క తాత్పర్యము తెలియకుండా పీపుల్ are miss mistaken, పొరపడుతున్నారు పొరపడుతున్నారు ఈవెన్ టుడే. క్రీస్తునందు ప్రియులారా, it is very painful, చాలా బాధాకరం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు జనరేషన్ టు జనరేషన్ మారుతా ఉంది, కానీ జనాలు మారకుండగా వారి యొక్క ఆ యేసుక్రీస్తు యొక్క ఆ ప్రవేశం దేని కొరకు వచ్చిందని మా తెలియకుండగా ఇంకా వారు యేసుక్రీస్తుని చంపటానికి కుట్ర పనినట్టుగా మనం దేవుని వాక్యం చూస్తున్నాం ప్రియులారా. అయితే ఒక మూడు విషయాలు ముందు చెప్తాను నేను మన పాఠంలోనికి వెళ్ళక మునుపు. మొదటిగా చూసినట్లయితే ఒకటో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో పౌలు భక్తుడు రాస్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనమును, రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు యేసు క్రీస్తు వారు యెరూషలేములో ప్రవేశిస్తూ ఉండగా ప్రజలందరూ కూడా అల్లరి చేస్తున్నారు, కుట్ర పన్నుతున్నారు, చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడ అమోఘమైన సత్యం ఏమిటంటే, సిలువను గూర్చిన వార్త రక్షించబడుచున్న మనకు అది దేవుని శక్తి, నశించుచున్న వారికి వెర్రితనము. అవునా కాదండి? లోకంలో వెర్రితనం ఏలుతుందండి. అవును, లోకాన్ని ఏలేవాడే సైతాను. వాళ్ళందరినీ కూడా తన వశంలో పెట్టుకుంటున్నాడు. యేసుక్రీస్తు వారు సైతాను శక్తిని లయపరచడానికి వచ్చాడన్న ఆ సత్యము ఈనాటి వరకు కూడా అది తెలుసుకోలేకపోతున్నారు. చాలా బాధాకరం. అవును ప్రియులారా, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, రక్షించబడుచున్న వారికి దేవుని శక్తి ఉన్నది. మనము దేవుని శక్తి కలిగి ఉండాలి. హల్లెలూయా. మనం ఈ మందిరంలో కూర్చున్నామంటే యేసుక్రీస్తు నా రక్షణ కొరకు యెరూషలేములోకి వస్తున్నాడని ఆ గొప్ప సత్యాన్ని తెలుసుకుని ఉండాలి మనం. అంతేకాని ఒక రాజ్యాన్నో, ఒక మతాన్నో, ఒక కులాన్నో, ఒక తెగనో, ఒక ప్రాంతాన్నో ఏర్పాటు చేయడానికి ఆయన ఈ లోకానికి ప్రవేశించలేదు, రాలేదు, రాబోడు కూడా. ఆ పొరపాటు ఆలోచన ప్రజల్లో, ఆ, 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 ప్రతి దేశంలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి వ్యక్తిలో ఆ పొరపాటు ఆలోచన కూర్చుని క్రైస్తవుల మీద క్రైస్తవేతర మనుషులు హింసిస్తూ ఉన్నారు. అవును, ఈ గొప్ప సత్యము ప్రతి ఒక్కరికి తెలిసేటట్టుగా నీవు నేను ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి. అవును, the first one, వారు సిలువని గూర్చి తెలియదు. వారు రక్షించబడుచున్న వారైతే వారికి ఇది అమోఘమైన శక్తి అనుకుంటారు. కానీ నశించుకున్న వారికి కాబట్టి వారికి వెర్రితనంగా ఉంది. ఏదో క్రైస్తవులు, ఏదో క్రైస్తవులు, ఏదో క్రైస్తవులు, ఏదో అని వెర్రితనంగా ఆలోచన చేస్తున్నారు. కాదు కాదు, ఇది ఆత్మరక్షణ కొరకు యేసుక్రీస్తు ఇచ్చిన మార్గము సిలువ మార్గము అని వారు తెలుసుకోలేకపోతున్నారు. కనుక సహోదరి సహోదరుడా, మందిరంలో కూర్చున్న మనము సిలువను గూర్చి మనం తెలుసుకున్నాం. అది మనకి దేవుని శక్తి అన్నది. ఈసు యేసుక్రీస్తుని అన్యాయపు తీర్పుతో ఆయన్ని సిలువ వేశారు. యేసుక్రీస్తుని అన్యాయపు తీర్పుతో సిలువ వేశారు. ఎందుకంటే యేసుక్రీస్తు ఒక మతం పెడుతున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలే యేసుక్రీస్తు ఒక మతం పెడుతున్నాడు, కొత్త మతము, ఈయన్ని చంపేయాలి, ఈ ఈ యొక్క మన యెహోవా దేవుని యొక్క మతం ఏదైతే ఉందో దాన్ని ఓవర్లుక్ చేస్తున్నారు అని యేసుక్రీస్తు మీద కుట్రలు పన్ని చంపివేయాలనుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ బిడ్డలు భారతదేశంలో హింసించబడుతున్నారంటే వీరు ఒక మతం పెడుతున్నారు, వీరిని చంపేయాలి, వీరిని అణగదొక్కాలి, మన దేశము మన మతము మనము అని ఆలోచన చేస్తున్నారు. కానీ యేసుక్రీస్తు వచ్చింది రక్షణ ఇవ్వటానికి కానీ మార్త మతం పెట్టడానికి ఆయన ఈ లోకానికి రాలేదు. రెండవది. మూడోదిగా చూసినట్లయితే రెండో కొరింథీ పత్రిక రెండు పదహారో వచనంలో చూసినట్లయితే యేసుక్రీస్తు వారు చేసినటువంటి యజ్ఞం, యాగం, హోమం ఏదైతే ఉందో దాని గురించి రాస్తున్నారు చూడండి. రెండో కొరింథీ పత్రిక రెండో అధ్యాయం పదహారు వచనం
నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను,
చూడండి. యేసుక్రీస్తు వారు అర్పిస్తున్న హోమము, యజ్ఞం, యాగం, సమర్పణ ఏదైతే ఉందో దాని గురించి పౌలు భక్తుడు రాస్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే నశించు వారికి
నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను,
మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షించబడుచున్న వారికి
రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు యొక్క యజ్ఞము, యేసుక్రీస్తు యొక్క యాగము, యేసుక్రీస్తు చేసిన హోమం ఏదైతే ఉందో ఆ హోమము ఎవరికంటే నశించుచున్న వారికి మరణార్థమైన వాసన. నశించుచున్న వారికి మరణార్థమైన వాసన అంటే మరణము కలిగిన వాసన, చెడ్డ వాసన, కుళ్ళు వాసన, కంపు వాసన. ఎవరికి? నశించుచున్న వారికి. కానీ రక్షించబడుచున్న మనకి జీవార్థమైన వాసన. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు యొక్క హోమం ఏదైతే ఉందో ఆ యొక్క మనకి తెలుసు కదండి, కట్టెలు, నూనె, తేనె, అది సంథింగ్ నెయ్యి వేస్తారు హోమము. ఆ హోమం నుంచి వచ్చిన వాసన ఏదైతే ఉందో అది నీకు అర్థమవుతుందని చెప్పాను నేను. యేసుక్రీస్తు చేసిన శిలువ హోమం అది. ఆ శిలువ హోమం ఏదైతే ఉందో అది రక్షించబడుచున్న వారికి జీవార్థమైన వాసన, నశించబడుచున్న వారికి మరణార్థమైన వాసన. అవును ప్రియ సహోదరి సహోదరుడా, here itself it is decided where you are going. ఇక్కడే నిర్ణయం అయిపోయింది నీకు. నువ్వు నశించిపోతున్నావా, ఆ వాసన కుళ్ళు కంపు నీకు, సిలువ వార్తే కుళ్ళు కంపు నీకు. కానీ నువ్వు రక్షించబడుచున్నావా, అది జీవార్థమైన వాసన. హల్లెలూయా. నువ్వు రక్షించబడుచున్నావా, నశించిపోతున్నావా? క్రీస్తును గూర్చిన వార్త నీవు బయట చెబుతుంటే ఆ బయట ప్రజలకి ఏం అర్థం అవుతలేదు. ఏం అర్థం అవుతలేదు అంటే అది ఒక కుళ్ళు వాసన అంటున్నారు. కానీ అది జీవార్థమైన వాసన అని నువ్వు గ్రహించి ఇతరులను గ్రహింప చేయాలి, తెలియచేయాలి. ప్రియ సోదరి సోదరుడా, యేసుక్రీస్తు యొక్క శిలువ వృధా పోకూడదు ప్రియులారా. ఆయన యెరూషలేములో ప్రవేశిస్తుంది ఎందుకు అంటే జీవార్థమైన వాసన ఇవ్వటానికి, జీవార్థమైన బలి చేయటానికి. ఆయన మరణార్థమైన వాసన కాదది. కానీ అక్కడ ప్రజలు, ఈనాటి ప్రజలు, క్రైస్తవేతరులు, యేసుక్రీస్తుని ఎరగిన వారు అది మరణార్థమైన వాసనగా అనుకుని ఆయన దూషిస్తున్నారు, ఆయన హింసిస్తున్నారు, ఆయన మీద పగ పడుతున్నారు. ప్రియ సోదరి సోదరుడా, ఈ యొక్క ఉత్సాహ సంతోషకరమైనటువంటి దినంలో ఉన్న మనము, నీకేమని అనిపిస్తుంది? ఎటువంటి వాసనలు వస్తున్నాయి? సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెర్రితనము, రక్షించబడుచున్న వారికి దేవుని శక్తి అది. ఆమేన్. ఆ, ఇప్పుడు మనకి దేవుని శక్తి చేత నింపబడ్డాం మనం. We were filled with the Holy Spirit God. Hallelujah. పరిశుద్ధాత్మ శక్తి చేత మనం నింపబడ్డాం. అది సిలువను గూర్చిన వార్త. అదే ఇతరులకి పరిశుద్ధాత్మ నింపబడు లేని లేదా సిలువ గురించి అవగాహన లేని వారికి అది ఏమై ఉన్నది? వెర్రితనంగా ఉంది. యేసుక్రీస్తు చేసిన హోమము నాకు జీవార్థమైన వాసన. యేసుక్రీస్తు చేసిన యజ్ఞము నాకు జీవార్థమైన యజ్ఞం. యేసుక్రీస్తు చేసిన బలి నాకు జీవార్థమైన బలి. అది నీవు ఆ ఒకవేళ యేసుక్రీస్తు గురించి ఎరగని వారైతే అది మరణార్థమైన బలి, అది మరణార్థమైన వాసన. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత గొప్ప సత్యము మనకి తెలిసి ఉన్నది. ఇంకా నువ్వు ఎలాగ మెల్లగా ఊరుకుంటున్నావు? యేసుక్రీస్తు వారు పరలోకానికి తీసుకువెళ్ళాలని నిన్ను నన్ను ఎంతగానో తగ్గించుకుని ఆయన భూమి మీదకి వచ్చి ఎన్నో శ్రమలు అనుభవించి దేవుని కుమారుడై ఉండి కూడా తిట్టించుకుని, గడ్డం పీకించుకుని, ఉమ్మేయించుకుని, ముళ్ళు కిరీటం పెట్టించుకుని, కొట్ట కొట్టబడి నెట్టబడి ఎందుకు ఆయన పడ్డాడు అంటే ప్రతి ఒక్కరిని రక్షణను నడిపించాలని, ప్రతి ఒక్కరిని. లాస్ట్కి ఆ ఆ బరబ్బా ఎవరైతే యేసుక్రీస్తుని అప్పగించాడో వాడిని కూడా రక్షించాలని దేవుడు కష్టపడ్డాడు. He sacrificed his life even to Barabbas also. ఆయనకు కూడా ఆయన త్యాగం చేశాడు. కానీ the thing ఏంటంటే బరబ్బా అయ్యో నిరపరాధి నేను అప్పగించానే అని బాహ్యంగా ఒప్పుకున్నాడు, ఆత్మలో ఒప్పుకోలేదు. అందుకనే వాడు ఫెయిల్ అయిపోయాడు బరబ్బా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు కూడా బాహ్యంగా ఒప్పుకోవటానికి ఏమాత్రం అవకాశం ఇవ్వకండి. బాహ్యంగా అంటే ఇన్ the sense సిలువని గూర్చి పెరిఫరల్ గా ఆలోచన చేయకండి. ఏదో ఒక రెండు నాలుగు ప్లస్ ఆకర్ కొయ్య, దాని మీద చెయ్య, దాని మీద మేకలు కొట్టి ఆయన ఊ అన్నాడు, అది బాహ్యమైన ఆలోచన కాదు. కాదు, సిలువలో నా పాపము పొంచి ఉన్నది, ఆయన చిందించిన రక్తంతో నాకు పాప పరిహారం అవుతుందని ఎప్పుడైతే ఆత్మతో నీవు ఆలోచన చేస్తావో అది నీకు జీవార్థమైన వాసన. కనుక సోదరి సోదరుడా, ఈరోజు దేవుని యొక్క సిలువ, ఆయన ఎంట్రన్స్, ఆయన ప్రవేశము, ఆయన ఈ లోకానికి వస్తుంటే ప్రజలు ఆయన్ని గేలి చేశారు. అయితే కాంటెస్ట్ లోకి వద్దాం, పాఠంలోకి వద్దాం, పాఠంలోకి వద్దాం. నలభై ఆరో వచనము కంప్లైంట్ చేశారు కాబట్టి నలభై ఏడో వచనం చదువుకున్నాం.
కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి, మనమేమి చేయుచున్నాము?
ఉమ్, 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 ఉమ్.
ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే.
ఆమేన్. చున్నాడే అనాలి అక్కడ, చున్నాడు కాదు, చున్నాడే అంటే వాళ్ళు discussing, they are they talking about the Jesus.
ఏమన్నారంటే వాళ్ళు ఒక పెద్ద సభ ఏర్పాటు చేశారట. చూడండి, యేసుక్రీస్తు వారు చేసిన ఆ అమోఘమైన సత్యాలు, అమోఘమైన స్వస్థతలు, అద్భుతాలు అన్నీ చూసిన తర్వాత వాళ్ళకి మనసు పట్టక కుట్రతో యేసుక్రీస్తుని ఆ వెంట పోతున్నారు ప్రజలందరూ. మన యెహోవా దేవుని ఆచరించే వాళ్ళు తక్కువైపోతున్నారు, మనం ఎలాగ యేసుక్రీస్తుని చేయాలని ఒక పెద్ద సభ. ప్రియ సోదరి సోదరుడా, ఆత్మల రక్షణ కొరకు ఒక పెద్ద సభ ఏర్పాటు చేస్తే సంతోషం, కానీ కుట్రతో ఒక పెద్ద సభ ఏర్పాటు చేస్తున్నారు. Right from the beginning so many people against to Jesus. వ్యతిరేకత ఉన్నది, యేసుక్రీస్తుకి వ్యతిరేకత ఉంది, రక్షణకు వ్యతిరేకత ఉంది. పెద్ద సభ ఏర్పాటు చేసి ఆ డిస్కస్ చేస్తున్నారు. చూడండి, సూచక్రియలు చేయుచున్నాడే అంటే అద్భుతాలు చేస్తున్నాడే, ఆయన గురించి మీరు ఆలోచన చేయరా అని సభ వారు డిస్కస్ చేసుకుంటున్నారు. తర్వాత నలభై ఎనిమిదో వచనం
మనం ఆయనను ఈలాగు చూచుచు ఊరకుండిన ఎడల అందరూ ఆయన యందు విశ్వాసముంచెదరు.
చూసినారండి, మనం ఇట్లా కామ్గా ఉంటే అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచుతారు.
అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకొందురని చెప్పిరి.
రోమీయులు వచ్చి ఆమేన్. అప్పుడు ఎప్పుడు ఇలాగ అందరూ కూడా క్రీస్తుని వెంబడిస్తూ పోతూ ఉంటే ఒకనాటికి మన భారతదేశ ఆలోచన చెప్పాలంటే ఒకనాటికి బ్రిటిష్ వాళ్ళు వచ్చి మళ్ళా మనల్ని బానిసలు కోరుకుంటారని భయపడుతున్నారు. మన భారతదేశ లాంగ్వేజ్ అది. ఒకనాటికి అందరూ కూడా వీళ్ళు యేసుక్రీస్తుని వెంబడిస్తూ చూసి చూడకుండా విడిచిపెట్టేస్తే వీళ్ళందరూ కూడా క్రైస్తవులు లేదా యేసుక్రీస్తు పిల్లలు అయిపోతారు. తర్వాత వీళ్ళ వీళ్ళ ఆరిజిన్, క్రైస్తవుల యొక్క ఆరిజిన్ బ్రిటిష్ వాళ్ళు అన్నమాట. మళ్ళా బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఒక ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ క్రితం మనల్ని రూల్ చేశారు కదా, ఆ బానిసత్వంలోకి పోతాము అని వాళ్ళు అనుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరు, this is comparatively I'm talking. Comparatively అంటే అక్కడ యేసుక్రీస్తు రంగప్రవేశం చేసినప్పుడు జరిగిన సంఘటనలు, మన భారతదేశంలో జరుగుతున్న విపత్కరమైన సంఘటనలు కంపారిటివ్ గా నేను మాట్లాడుతున్నాను. అవును సహోదరి సహోదరుడా, రోమీయులు వచ్చి మనల్ని ఆక్యుపై చేస్తారు, తర్వాత మనకి నామరూపాలు ఉండవని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అయితే నలభై తొమ్మిదో వచనం.
అయితే వారిలో కైపా అను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండి మీకేమీయో తెలీదు తెలియదు.
ఆమేన్. అదండి ఒక సంఘ పెద్ద కైఫా ఆనాటి ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఒక ఆ సంఘ పెద్ద అని అనకూడదు, కానీ ప్రవచనాలు తెలిసినవాడు, పాత నిబంధన గురించి తెలిసినవాడు. సో అతడు ఒక్కడు ఆనాడు ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఒక రీజియన్ కి ఒక యాజకుడిగా ఉన్నాడు, ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. సో అతడు అంటున్నాడు, మీకేమీ తెలీదు అన్నట్టు. మీకేమీ తెలీదు,
మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను.
ఉమ్ నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ఉమ్ ఉమ్ ఆమేన్. చూస్తున్నారండి, ప్రజల యొక్క రక్షణ కొరకు ఒక మనిషి చనిపోవట ఉపయుక్తమని ఆ సంఘటన మీరు మర్చిపోయారు. ఊరుకోండి, ఏం మాట్లాడుతున్నారు యేసుక్రీస్తు గురించి? ఆ సభలో తీర్మానం చేస్తుంటే ఒక ప్రధాన యాజకుడు కైఫా లేచి అంటున్నాడు, ఏ నోర్మియండి, మనందరి రక్షణ, మనుషులందరి రక్షణ కొరకు, మన అనలేదన్న, మనుషులందరి రక్షకు, భారతదేశం ఉంది, చైనా ఉంది, ఇంగ్లాండ్ ఉంది, అమెరికా ఉంది, అందరి మనుషులందరి రక్షణ కొరకు ఒక మనుష్యుడు చనిపోవట ఉపయుక్తమని అతడు గట్టిగా అరిచి చెప్పాడట. ప్రియ సోదరి సోదరుడా, ఎంత నెగిటివ్ పని చేస్తున్నారో అక్కడ పాజిటివ్ పని కూడా దేవుడు సెటప్ చేశాడు. హల్లెలూయా. ఎంత నెగిటివ్గా ఉందో మన భారతదేశంలో అంత పాజిటివ్ కూడా దేవుడు సెటప్ చేయబోతున్నాడు. హల్లెలూయా. God is going to set up. ఎంత వ్యతిరేకత ఉన్నా కూడా there is a positive. మనకి పాజిటివ్ కూడా ఉంది. మంచిగా మాట్లాడినాడు. మాట్లాడిన తర్వాత యాభై రెండు వచనం చదువుకున్నాం.
యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే కాక
చూడండి, యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే కాక
చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ప్రవచించెను.
ఉమ్ ఉమ్ ఆమేన్. హల్లెలూయా. చూస్తున్నారండి, యేసు క్రీస్తు ఆ జనము కొరకు, ఆయన ప్రజల కొరకు అంత మాత్రమే కాకుండా చెదిరిపోయినటువంటి విశ్వాసులందరినీ కూడా సమకూర్చటానికి ఆయన చావవలసిన వాడై ఉన్నాడని ప్రవచనమెత్తి పలికాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు చనిపోవటం మనకు అవసరం. యేసు చనిపోవటం ద్వారా నాకు పాప విజయం వచ్చింది. హల్లెలూయా. యేసు క్రీస్తు వారు యెరూషలేములో రంగ ప్రవేశం చేస్తుంది నాకు విజయం అవటానికి. యేసు క్రీస్తు చనిపోవటం ద్వారా సకల ప్రజలు సమకూర్చబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. సమస్త ప్రజలు సమకూర్చబడతారు. ఎస్, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఒక చోట గ్యాదర్ కాబోతున్నారు కాబోతున్నారు. ఎంత మంచి ప్రవచనం ఎత్తి పలికాడు ఆ కైఫా. కైఫానేనండి, ప్రధాన యాజకుడు కైఫా. అవును సోదరి సోదరుడా, ఒక గొప్ప రెవల్యూషన్ అక్కడ స్టార్ట్ అయింది. ఆయన వచ్చి చెప్పాడు. తర్వాత యాభై మూడు వచనం చూడండి.
కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంపనాలోచించుచుండిరి.
ఆమేన్. చూడండి, అక్కడ ప్రజలు ఈయన మాట చలనీయలేదు. ఆయన్ని చంపేయాలి, యేసుక్రీస్తుని చంపేయాలి, యేసుక్రీస్తుని చంపేయాలి. ఇది ఎప్పుడంటే యేసుక్రీస్తు వారు లోనికి ఎంటర్ కాక మునుపు డిస్కషన్ ఇది నేను చెప్పేది. యేసుక్రీస్తు వారు ఇంకా ఎంటర్ కాలేదు. యేసుక్రీస్తు వారు ఇంకా ఎంటర్ కాకుండా ఉన్నప్పుడు వీళ్ళు they had a big meeting. ఆ మీటింగ్లో ఈ రెజల్యూషన్ పాస్ చేశారు, యేసుక్రీస్తు అవకాశం దొరికితే చంపేయాలి.
సో ఇక తర్వాత పస్కా పండుగ వస్తుంది. పస్కా పండుగకి వీళ్ళు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అయితే వీళ్ళ మీద ఏం చెప్పాలి? కుట్ర కుట్రలతో కూడిన కంప్లైంట్స్ తీసుకురావాలి. యేసుక్రీస్తుని మామూలుగా ఒక వ్యక్తిని చంపటం it's not a ordinary thing. రోమా గవర్నమెంట్లో వాళ్ళు సరైన ప్రూఫ్ లేకపోతే చంపరు. చంపడంలో కూడా రకరకాల పాపపు తీవ్రతను బట్టి రకరకాల టైప్స్లో చంపుతారు. కానీ యేసుక్రీస్తుని సిలువను ఎంచుకున్నారు. యేసుక్రీస్తుని చంపడానికి సిలువను ఎంచుకున్నారు. సిలువ మరణం అన్నది, సిలువ లేదా సిలువ మీద సిలువ వేయటం అన్నది హయ్యెస్ట్ క్రైమ్, అది పెద్ద శిక్ష. ఇంకా కొన్ని శిక్షలు అంటే అడవులు విడిచిపెట్టేస్తారు, లేకపోతే సిలువలో తాళ్ళేసి కట్టి విడిచిపెట్టేస్తారు, గద్దలు వచ్చి కొరుకు తింటాయి, ఏదో సమ్ నూనెలో పడేస్తారు, ఏదో some different types of punishments are there. కానీ సిలువ పనిష్మెంట్ ఏదైతే ఉందో అది హైయెస్ట్ పనిష్మెంట్. సో హైయెస్ట్ పనిష్మెంట్కి యేసుని తీసుకెళ్లాలంటే హైయెస్ట్ రీజన్స్ కావాలి. ఆ కారణాలు ఎలా తయారు చేయాలి? ఈరోజు ఒక ఏడు విషయాలు నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఏడు కారణాలు ఉన్నాయి యేసుక్రీస్తుని గురించి ప్రత్యేకంగా వ్యతిరేకంగా మాట్లాడిన ఏడు కారణాలు. ప్రియ సోదరి సోదరుడా, యేసుక్రీస్తు వారు ఈ రోజు యెరూషలేములోకి ప్రవేశిస్తున్నారు. ఈ రోజు నుంచి కరెక్ట్గా లెక్కేసుకోండి, నాలుగు రోజులు.